మన సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి మూడు సినిమాల గురించి ఇప్పుడు ఈ ఒక్క వీడియోలో మాట్లాడుకుందాం. అది జనవరి పన్నెండున రిలీజ్ అయ్యాయి. Asadhyudu nineteen sixty eight, Manchimitrulu nineteen sixty nine, inspector Rudra nineteen ninety. ఈ asadhyudu సినిమాకి వస్తే చిట్టమ్మ చిట్టమ్మ చూడవమ్మ నన్ను, అవునన్నా కాదన్నా వీడనమ్మ నిన్ను, ఓహో దొరసని అనుకుంటూ ఒక టీజింగ్ సాంగ్. ఈ సినిమా అంతా ఒక ఫార్ములా అనమాట. ఇప్పుడు వస్తున్న తెలుగు సినిమాల్లో కూడా చాలా వరకు ఇదే ఫార్ములాని అనుసరిస్తూ ఉంటారు ఇప్పటికి కూడా. ఆ ఫార్ములాలు ఏంటి అనేది మనం చర్చించుకుందాం, మాట్లాడుకుందాం. ఒకటి, ఓపెనింగ్ సీన్ అనేది tiger productions మీద నెల్లూరు కాంతారావు హుస్సేన్ గారితో కలిసి నిర్మించారు. కృష్ణ గారు అంటే ఎంతో అభిమానం ఆయనకి. మంచి పహిల్వాన్లు అందరూ ఉంటారు. ఆ పహిల్వాన్లు అందరూ ఈ సినిమాలో కూడా ఉంటారు. ఒక మర్డర్కి సంబంధించిన విషయము ఆ జమీందారు తాలూకు నౌకరు నర్స్ అయినటువంటి రమాప్రభ చెవిలో చెప్పి చనిపోతాడు. అలా ఉత్కంఠగా ప్రారంభమైన సన్నివేశం ఎనిమిదవ నిమిషం దాకా సాగుతుంది. ఈ మధ్యలో ఆ నర్సు వెంట ఈ రౌడీలు పడి ఆమెని చంపబోయే తరుణంలో కృష్ణ గారు ఎంట్రీ ఇస్తారు. ఇదే ఫార్ములా. ముందుగా కాళ్ల మీదకి కెమెరా పైన ఫైట్తో హీరో ఎంట్రీ అనేది. ఆ తర్వాత ఏడు నిమిషాలకి అంటే పదిహేనవ నిమిషంలో kr vijaya, ఆమె దగ్గర ఉన్న పాప అంటే చంద్రమోహన్ గారి చెల్లెలు, చంద్రమోహన్ గారికి ఈ సినిమాలో చివర్లో వస్తారు. ఆ డబ్బింగ్ డైలాగులు వేరే వాళ్ళు చెప్పారు. ఆ పాప బంతి ఆడుకుంటూ ఉంటే కృష్ణ గారికి తగిలి అదేదో చేస్తే అక్కడ kr vijaya గారు తన క్యూట్ వాయిస్తో కృష్ణ గారిని తిట్టడం, కృష్ణ గారు వచ్చేసి ఒక్క తప్పుకి ఇన్ని శిక్షల, ఇన్ని భాషల్లో తిట్టాలా అంటూ ఎంతో హ్యాండ్సమ్గా అందంగా కనిపిస్తాడు. అక్కడ వచ్చే ఈ టీజింగ్ పాట, ఇది ఒక ఫార్ములా అనమాట. హీరోయిన్ని టీజ్ చేస్తూ ఒక పాట రూపంలో మొదటి పాట రావడం అనేది. ఆ తర్వాత ఇంట్రడక్షన్ సాంగ్స్ కూడా కృష్ణ గారితోనే ప్రారంభమయ్యాయి. v Ramachandra Rao గారు డైరెక్ట్ చేశారు దీన్ని. కృష్ణ గారి అంటే ఎంతో ఇష్టం. కృష్ణ గారి కెరీర్ని మలుపు తిప్పినటువంటి సినిమాలన్నిటికీ ఆయన డైరెక్టర్. ఇందులోనే ఒక బ్యాలేలో అల్లూరి సీతారామరాజు బ్యాలేలో వల్లం నరసింహారావు గారి డైరెక్షన్లో చేయటం జరిగింది ఆ పాటని. ఆ బ్యాలేని మొదటిసారిగా కృష్ణ గారు కనిపించింది. ఇన్ని ప్రత్యేకలు ఈ అసాధ్యుడికి ఉన్నాయి. సంక్రాంతికి రిలీజ్ అయిన మొట్టమొదటి కృష్ణ గారి సినిమా. ఆ తర్వాత అది అప్రతిహత జైత్రయాత్రలాగా తొంభై ఎనిమిది దాకా సాగింది. మన మిత్రులు చెప్పేది ఏమిటి అంటే, కృష్ణ గారి సినిమాల్లో ఈ కాంబినేషను ఆ కాంబినేషను అని. మీరు కామెంట్ పెట్టినంత మాత్రాన దాని గురించి తిరిగి చెప్పడం కుదరదు కదా. ఆ సమయానికి ఆసువుగా ఏవి గుర్తుంటే అవి. ఆ తర్వాత కాలంలో మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే మనము ఇదేమీ ఇక్కడతో అయిపోయేది కాదు ఒక వీడియోతో.
మనకన్నా ఎక్కువ చెప్పేవాళ్ళు ఉన్నారు అని ఒక టెంకాయల రాజా చాలా ఆవేదన వ్యక్తం చేశాడు. నన్ను అవమానించావు నువ్వు, నేను అన్నది అది, నేను అన్నది ఇది అని. ఒక డైరెక్టర్ కాంబినేషన్లో ఎన్ని సినిమాలు వచ్చాయి, ఒక ప్రొడ్యూసర్ కాంబినేషన్లో ఎన్ని సినిమాలు వచ్చాయి, ఇలా చెప్పడానికి వేరే వాళ్ళు ఉంటే ఉండొచ్చు. మనం కృష్ణ గారి సినిమాల్లో మనకు నచ్చినవి, మనకు గుర్తొచ్చినవి మళ్ళీ మళ్ళీ జ్ఞాపకాల దొంతరగా చెప్పుకుంటున్నాం మాత్రమే చెప్తున్నాం. ఆయన అన్న కాంబినేషన్ కోణంలో చాలా చాలామంది చెప్పుకుంటారు, చెప్పుకునేవండి, నష్టమేం లేదు. అసాధ్యుడికి సంబంధించి నాకు బాగా ఇష్టమైనటువంటి కృష్ణ గారి సినిమా మొదటి బ్లాక్ అండ్ వైట్ సినిమాలలో అవి. ఒక హాలీవుడ్ తరహా ఫైటింగ్ సన్నివేశాలు. అంటే ఇప్పుడు చూస్తే ఇందులో ఏముంది, ఫైటింగే కదా అనుకోవచ్చు. కానీ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్లో ఆ కెమెరా పాన్ మూమెంట్లు ఎలా చేయగలిగి ఉంటారు? హాలీవుడ్ సినిమాల్లోనే చూసి ఉంటారు మీరు. మరి హాలీవుడ్ కంటే టెక్నాలజీ ముందు వచ్చేది మనకి. మనకు అసలు ఫిల్ము, కలర్ ఫిల్మ్ కావాలంటేనే ముందుగా చెప్పి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితుల్లో కెమెరాలు అప్పట్లో హాలీవుడ్ లాగా తీసుకొచ్చే పరిస్థితి లేదు. అంటే మన వాళ్ళు తెలివితేటలతో తీశారు అవన్నీ. అది ఇందులో కనిపిస్తుంది, అసాధ్యుల్లో కనిపిస్తుంది. ఆ క్లైమాక్స్లో కానీ ముక్కామల గారి విలని మధ్యలో ఇంకా సూపర్ హిట్ సాంగ్స్, చవటాయను నేను నీకంటే పెద్ద చవటాయను నేను అనే ఒక హాస్యస్ఫోరకమైన ఒక సన్నివేశం ఆడిటోరియంలో కథలో భాగంగా వస్తుంది. వాణిశ్రీ గారికి ఆయన చూశారు, మన రాజబాబు, కేబి బాలకృష్ణ గారు అనుకుంటా, అంటే ఊర ఫంజిగాడు అంటుంటారు కదా ఆయన, వాళ్ళు అద్భుతంగా ఉంటుంది. సమకాలీన రాజకీయాల మీద ఒక సెటైర్ ఉంటుంది అందులో. డైరెక్టర్లు, రచయితలు ఎంతగా సినిమాల మీద శ్రద్ధ, ఆసక్తి, వాళ్ళకున్న కన్సర్న్ ఏంటి, ఆ సినిమా అనేది కేవలం కళ మాత్రమే కాదు, కాసులు కురిపించే కళ కాదు, సమాజానికి మంచి చెప్పాలి అనే ఉద్దేశం అంతర్లీనంగా ఎలా ఉండేది ఆ సినిమాలు చూడొచ్చు మీరు. ఆ కోణంలో అసాధ్యుళ్ళ ఈ పాట బాగుంటుంది, నవ్విస్తుంటుంది, నవ్విస్తూనే చురకలు. ఇక అనుకోలేదు ఎప్పుడు అని ఒక పాట, అలానే ఇంకొక బెడ్రూమ్ సాంగ్ కృష్ణ గారు విజయ నిర్మల ఒక క్యూట్ పేరుగా కనిపిస్తారు. కృష్ణ గారి బావగా రామకృష్ణ గారు పోలీస్ ఇన్స్పెక్టర్గా తన పాత్రోచితమైన నటనను ప్రదర్శించారు. కృష్ణ గారి చలాకీతనం, అప్పట్లో ఆ డైలాగ్ డెలివరీ అదంతా కూడా అద్భుతంగా తోస్తూ ఉంటుంది మనం, నాకు పర్టికులర్గా. అలా ఈ సినిమాలోని హిట్ సాంగ్స్, సన్నివేశాలు ఇప్పటికీ అజరామరంగా మిగిల్చాయి అసాధ్యుడిని. దాని తర్వాత మనకి చెప్పుకునేది manchimitrulu. తర్వాత సంవత్సరమే వచ్చింది, కృష్ణ గారికి సంక్రాంతికి వచ్చిన రెండో సినిమాగా చెప్పొచ్చు మనం దీన్ని. sobhanbabu గారితో చేశారు, thatneni ramarao గారి డైరెక్టరు, ఉన్నప్ప పంతులో ఎవరో ఇంకొక పాపన్న పంతులో ఎవరో దీన్ని ప్రొడ్యూస్ చేశారు. హిందీలో రీమేక్ అయింది, ఫస్ట్లో తమిళ నుంచి తీశారు. అందుకే తమిళ్ తాలూకు ఆ యొక్క over melodrama, over action drama కనిపిస్తుంది. అది కృష్ణ గారి క్యారెక్టర్లో ఎక్కువ ఉంటుంది. మరీ ఆవేశంగా కె కెమెరా మీదకి కళ్ళు ఎర్ర చేసి చూడటం, ఇలా మీకు హెయిర్ ముందుకు పడి గోపి, గంగారాం రెండు పేర్లతో ఉండే ఆ క్యారెక్టర్ని సమర్థవంతంగా పోషించారు. ఇలాంటి క్యారెక్టర్లనే ఇంచుమించుగా కృష్ణార్జునుల్లో దాసనారాయణరావు గారు తీశారు. తర్వాత మంచిగా ఉండేవాడు చెడ్డగా ఎలా మారుతాడు, చెడుగా ఉండేవాడు మంచిగా ఎలా మారుతాడు అని sobhanbabu గారు ఇన్స్పెక్టర్గా అవుతారు, కృష్ణ గారేమో దొంగగా మారుతారు. వారిద్దరి మధ్య ఒక ఒప్పందం, మళ్ళీ మనం ఒక ఐదేళ్ల తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి, నువ్వు మారతావా మారవా అనేది చూసుకుందాం అని చెప్పేసి ఐదేళ్ల తర్వాత ఒక కొండ దగ్గర కలుసుకోవాలనుకుని నిర్ణయించుకోవటం. గుళ్ళలో అంటే తుపాకుల్లో గుళ్ళు లేని తుపాకులతో వెళ్ళి, అంటే ఆ గుండు ఏదైతే ఉందో అది అవతలవాడి పేల్చాలి, నేను చనిపోవాలి అన్నట్లుగా ఇద్దరు వెళ్తారు. మధ్యలో అక్కడికి వచ్చిన పోలీసుల నుంచి ఒక గుండు వచ్చి మన కృష్ణ గారిని బలి తీసుకుంటుంది. కృష్ణ గారి చెల్లెలుగా విజయ నిర్మల గారు కనిపిస్తారు ఈ సినిమాలో. హిట్ అయిన సినిమా విజయ నిర్మల గారు కృష్ణ గారికి చెల్లెలుగా ఉండి, దానికి ముందు ఒకటి రెండు వచ్చినా కూడా ఈ రేంజ్లో అయితే సక్సెస్ అయితే కాలేదు. ఎన్నాళ్ళో వేచిన ఉదయం అనే ఒక పాట అయితే ఎవర్ గ్రీన్ సాంగ్. మీరు ఈ రోజుకైనా దేనికైనా ఒక సమయం కోసం ఎదురు చూస్తున్నారు, ఒక లక్ష్యం నెరవేరబోతుంది అన్నప్పుడు ఆ పాట వస్తూ ఉంటుంది. అలానే తెలియకుండానే మనకు కూడా అనిపిస్తుంది, అబ్బా ఇంకా తెల్లవారదేమి, తొందరగా ఊరు వెళ్ళాలి, లేకపోతే తొందరగా ఆ పని చేయాలి ఈ పని చేయాలి అన్నప్పుడు ఈ పాట ఖచ్చితంగా వస్తుంది. దీనికి ఇందాక మన అసాధ్యుడికి చలపతిరావు గారు మ్యూజిక్ ఇచ్చారు అసాధ్యుడికి. దీనికి నాకు గుర్తులేదు, బహుశా సత్యం గారు కానీ చలపతిరావు గారు కానీ ఇచ్చి ఉంటారు అనుకుంటున్నాను నేను. తప్పైతే సరి చేసుకుందాం అందులో. ఈలోపే మీరు తప్పు చెప్పారు, దీనికి దర్శకుడు సంగీత దర్శకుడు వారు అని చెప్పకండి. ఇది మంచి మిత్రులకు సంబంధించి ఒక ఇద్దరు మిత్రులు నిజ జీవితంలో కూడా కృష్ణ గారి కన్నా sobhanbabu గారు చాలా వయసులో ఎక్కువైనా కూడా సమకాలీకులుగా పేరుపడిన తర్వాత ఒక సమాన ఇమేజ్ ఉన్న హీరోలుగా, అప్పుడప్పుడే వర్ధమాన నటులుగా దినదిన పరమార్థమానమవుతున్న తరుణంలో వచ్చిన సినిమా. ఆయన అభిమానులు ఈయన అభిమానులు అందరూ దాన్ని మెచ్చుకుని గుర్తుంచుకోదగిన సినిమా ఇది. ఇక inspector rudra జనవరి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై. ఇది కొడుకు దిద్దిన కాపురం తర్వాత వచ్చింది ఈ సినిమా. సో కొడుకు దిద్దిన కాపురంలో వచ్చిన అదే ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం టటటటటటటటం టైపు పాట ఒకటి ఇందులో పెట్టి ఆ పోస్టర్లనే ఎక్కువ పబ్లిసిటీ చేశారు. టైటిల్ ఏమో inspector rudra, పోస్టర్ మీదేమో ఇన్స్పెక్టర్తో పాటు ఇలాంటి పాత్ర, ఏదో సంథింగ్ ఉంటుంది అనుకున్నాం అప్పుడు మేము. నాగూర్ బలి అని నరసరావుపేట థియేటర్లో చూసాం. నల్లులు కొడుతుంటాయి అందులో ఆ థియేటర్లో, ఇప్పుడు లేదు.
కింద బెంచీల నుంచి కుట్టి సస్తుంటే నానా అవస్థలు పడుతూనే చూసాం సినిమా. చాలాసార్లు చెప్పాం కదా, బయట నుంచి ఒక రెండు మూడు రోజుల క్రితం వేసిన బజ్జీల్ని మజ్జిగ కోసి అందులో ఉల్లిపాయలు వేసి నిమ్మకాయ పిండి ఇంకా దరిద్రపు కారం ఒకటి వేసిస్తే అది తిని పరుగో పరుగు మేము. అలా ఉండే అప్పట్లో మాకు స్నాక్స్ అనేవి. బయటికి వెళ్ళి ఖైదీల్లాగా ఇనప చట్రాల మధ్య నుంచి చేతులు పెట్టి బయట నుంచి తీసుకోవటం, ఒక దరిద్రపు నిమ్మకాయ సోడాలు తాగటం, ఇవన్నీ నిజంగానే దరిద్రంగా ఉంటాయి. మరి ఎలా తాగుతారంటారా? తాగిన వాడికి ఏమైందనేది పక్కన వాడికి తెలియదు కదా, ఎప్పుడు వీళ్ళందరూ అపరిచితులు కదా. ఈ ఇన్స్పెక్టర్ రుద్రాకి సంబంధించి యమున హీరోయిన్. యమున అప్పుడప్పుడే వస్తుంది, బహుశా ఇది ఫస్ట్ హీరోయిన్గా ఆమెకు అనుకుంటా. ksr das గారు ఓన్ ప్రొడక్షన్ ఇది. కృష్ణ గారు ఆయన అడిగితే కాదననే కాదనరు, మహేష్ బాబుని అడిగినా కూడా కాదనలేదు అన్నారట. కానీ పాపం ఆ సినిమా తీయకుండానే చనిపోయారు. ksr das గారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా డైనమిక్గా ఉంటుంది. కానీ ఏంటంటే కృష్ణ గారిలో ఒక మందకొడితనం తొంభైకి వచ్చేసింది. ఆయన ఎలక్షన్ ప్రచారాలు చేసి అలసిపోయి ఉండటము, ప్లస్ కొద్దిగా వయసు మీద పట్టము, సినిమాల మీద కాన్సన్ట్రేషన్ పెట్టకపోవటము, వీటన్నిటితో అయినా కూడా టేకింగ్ ఉంటుంది. ఆ వయసులో ఆయన్ని ఒక లవర్గా, ఆయనకి ఒక మెగ్రైన్ హెడేక్ నాకు అప్పుడు, ఆయనకు ఒక క్యాన్సర్ ఉంది అని చెప్పి ఈ యొక్క ఎక్స్రేలు చూపించేసి వేరే వాళ్ళ క్యాన్సర్ని ఈయనకుందని చెప్పినప్పుడు తనని ప్రేమించినటువంటి యమున తన మీద అసహించుకోవాలని బర్త్డే పార్టీకి వెళ్ళి కృష్ణ గారు మందు కొట్టి ఆ పాట పాడతారు, నాటు కొట్టి వచ్చా అని. నేను ఆ పాటను రీమిక్స్ చేశాను మన గుంటూరు కారం దానికి. చాలామంది చూశారు, యాభై వేల మంది దాకా. అది చారుహాసనం ప్లాన్ అనమాట. చారుహాసన్ కూతురు ఈమె. అయితే ఒక దుర్మార్గుల పాలిట సింహ స్వప్నం ఈ inspector rudra. ఆ టైంకి ఆయనలోని చలాకీతనం తగ్గినా కూడా ksr das గారు కంపోజ్ చేసిన ఫైట్లు బాగుంటాయి అందులో. కాకపోతే ఏంటంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళం మేము, ఇంకొద్ది ఫాస్ట్గా చేయొచ్చుగా గురువు గారు, కృష్ణ గారు ఇంకొద్ది ఫాస్ట్గా ఫైట్లు చేయొచ్చుగా అని. కానీ ఒక నైట్ ఎఫెక్ట్లో రెయిన్లో తీసిన ఫైట్స్ కానీ, ఇన్స్పెక్టర్ క్యారెక్టర్లో ఇలా అంటారు చెయ్యి, దీన్ని కూడా పీకలేవని, అంటే దాని మీద ఎంటర్ కూడా పీకలేవు అన్నట్లుగా కృష్ణ గారి డైలాగులు ఉంటాయి. అలా ఈ సినిమా ఒక ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చినా కూడా ప్రేక్షకుల్ని, ముఖ్యంగా కృష్ణ గారి అభిమానుల్ని దారుణంగా నిరుత్సాహపరిచిన సినిమాగా చెప్పాలి. ఇది ఈ మూడు జనవరి పన్నెండున రిలీజ్ అయిన సంక్రాంతి సినిమాలు. ఇక జనవరి పదమూడు అంటే ఈరోజు భోగి రోజు మంచివాళ్ళకి మంచివాడు, మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త, ఇవి రిలీజ్ అయినాయి. వీటి గురించి వీలుంటే మళ్ళీ చెప్పుకుందాం. కానీ మన మిత్రులు రాజేంద్ర ప్రసాద్ గారు భోగి రోజు భోగి మంటలు, సంక్రాంతి రోజు పాడి పంటల గురించి చెప్పమన్నారు. కానీ యాక్చువల్గా అవి ఆ రోజు రిలీజ్ అవ్వాల. అయినా సరే వాటి గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. బాయ్.